ఆ అయ్యప్ప దయ వల్ల మేము అనుకున్నవన్నీ అనుకున్న టైంకి పర్ఫెక్ట్గా అయితే చేసి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా స్వాములు రావడమే లేట్ అండి. స్వాములు వాళ్ళకైతే చెప్పింది కరెక్ట్గా నైన్ కండి, అంటే భిక్ష టైం కనమాట. ఇంకా స్వాములు వాళ్ళు వచ్చింది వచ్చేసి కరెక్ట్గా నైన్ థర్టీ టెన్కి ఆ మధ్య వచ్చారనమాట. ఆ లోపలే మేము అన్ని రెడీ చేసి అయితే పెట్టుకునేసామండి. ఇంకా వాళ్ళు వచ్చిన వెంటనే ఇంకా వడ్డించడం అయితే స్టార్ట్ చేసాం. ఫస్ట్ అయితే బొబ్బట్టుతోనండి. ఇంకా బొబ్బటికి నెయ్యి అయితే వేస్తున్నాను అనమాట. నేతి బొబ్బట్లు కాబట్టి మనం కాల్చింది నేతితోనే, అలానే బొబ్బట్లు వేసిన తర్వాత దానిపైన కూడా వేస్తున్నది నెయ్యే. ఎందుకంటే ఇంకా నేతి బొబ్బట్లు కాబట్టి కొంచెం నెయ్యి నెయ్యిగా ఉండాలన్నట్టు. ఇంకా అందరికీ వేయడం అయిపోయిందండి. ఇంకా కొంతమంది స్వాములు అయితే రావాల్సి ఉంది, వస్తూ ఉన్నారు ఒక్కోరొక్కోరే. ఇంతమంది స్వాములే కాదండి, ఇంకా అర్ధానికి అర్ధం స్వాములు అయితే లేరనమాట. ఎందుకంటే మార్నింగ్ టైం కాబట్టి ఇంకా పనులకి వెళ్ళిపోయి ఉంటారు, అంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉంటారు కదా, అలా అన్నట్టు ఇంకా వచ్చిన స్వాములకే భిక్ష అయితే పెడుతున్నామండి. ప్రతి సంవత్సరం ఇలా నేను చేసిన భిక్షాన్ని ఇలా పెట్టడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.